మనము ఇది చీకటి, ఇది వెలుగు అని అనుకుంటాం. ఆయన దృష్టిలో మనకు చీకటిగా ఉండినప్పటికీ ఆయనకు వెలుగుగా కనబడుతుందట. అంత మాత్రమే కాదు, నా ముందు నా వెనక నీవు ఆవరించి ఉన్నావు, నా పడకలో నేను నిలబడిన చోట ప్రతి చోట నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నేను ఆకాశంకి ఎక్కినా అక్కడ నీవు ఉన్నావు, నేను సముద్రపు దిగంతములోకి వెళ్ళినా అక్కడ కూడా నీవే ఉన్నావు. ఈ గ్రహింపు మనిషి కలిగి ఉండాలి. ఈ గ్రహింపును మనము ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. ఇక్కడ దేవుడు లేడులే, ఇక్కడ దేవుడు చూడడం లేదులేనే ఆలోచన కాదు. దేవుడు ఉన్నాడన్న గ్రహింపు నువ్వు కలిగి ఉండాలి. మనం ఏ స్థలమందున్నా, ఏ ప్రదేశమందున్నా, మనం ఇంటిలో ఉన్నా బయట ఉన్నా, మనం ఎక్కడ ఉండినప్పటికీ అక్కడ ఆయన ఉన్నాడు అన్న గ్రహింపును మనము కలిగిన వారమై ఉండాలి. అందుకే ఏలియా భక్తుడు నిలవబడినటువంటి ప్రదేశము అది శత్రువు ఎదుటైనప్పటికీ, శత్రువు ప్రదేశమైనప్పటికీ, శత్రువు స్థలమై ఉన్నప్పటికీ, అతడు నిలవబడినటువంటి చోటు అది నడి దారిలో నిలబడినప్పటికీ ఏలియా పలుకుతున్న మాట ఏమిటంటే, యెహోవా జీవముతోడు అని అంటున్నాడు. నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో అని అంటున్నాడు. దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నటువంటి ఏలియా ఏ స్థలమందు నిలబడినప్పటికీ, ఏ ప్రదేశమందు నిలబడినప్పటికీ దేవుని యొక్క మాటకు ఏలియా లోబడుతూ అంటున్నాడు, నేను దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాను. మందిరంలో మాత్రమే దేవుడుండి నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత సరే నీ ఎట్టకట్టు నీ ఇష్టం వచ్చినట్టు పోమ్మా అని చెప్పని మందిరం కానించి అటు బయటకు వదిలిపెట్టి ఆయన ఎక్కడ కూర్చొని ఉండడు. మనం దేవుని సన్నిధిలో ఉన్నాం, చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచిదే. కానీ బయట ఆయన సన్నిధి లేదా మనతోటి? మనం నడుస్తూ ఉన్నప్పుడు, మనం పడుకుంటున్నప్పుడు, మనం మాట్లాడుతున్నప్పుడు, మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, మనం చేసే ప్రయత్న ప్రయత్నములో ఆయన మనతో ఉన్నాడన్న గ్రహింపును మనం కలిగి ఉండాలి. మందిరంలోకి వచ్చినప్పుడు మాత్రమే కాదు మన భక్తి, మనము బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఉన్నాడన్న గ్రహింపును మనం కలిగి ఉండాలి. అందుకే యెహోవా జీవముతోడు నేను ఆయన సన్నిధిలో ఉన్నాను కనుక అక్కడున్నటువంటి ఆహాబుతో మాట్లాడుతున్నాడు, ఈ సంవత్సరము మంచైనను వర్షమైనను కురవదు అని అంటున్నాడు. ఆ మాటని స్థిరపరిచేది ఎవరు? మనుషుల మాట అయితే స్థిరపరచబడుతుందా? మాటలు వంద మాట్లాడినా జరిగించేది ఎవరు? అది మంచైనా చెడైనా, మేలైనా కీడైనా, ఉపకారమైన అపకారమైన, ఏది ఏమైనప్పటికీ ఆ సమస్తమును జరిగించేవాడు దేవుడై ఉన్నాడు. ఆయన మన మాటను అంగీకరించాలి. అప్పుడే మన మాటకు జవాబు వస్తుంది. ఆయన అంగీకరించకుండా, ఆయన వినకుండా మనకు ఆన్సర్ అనేది పొందుకోవడం కష్టమే. కాబట్టి దేవుని సన్నిధి మనం ఎక్కడ ఉన్నామో అక్కడ మనం అనుభవించే వారమై ఉండాలి. దేవుడు ఉన్నాడన్న గ్రహింపు మనం ఎక్కడున్నామో అక్కడ మనం కలిగిన వారమై ఉండాలి ఆ గ్రహింపుని. ఇదిగో ఆదివారం మాత్రమే కాదు ఆయన సన్నిధి మనతో ఉండేది, మిగిలిన రోజుల్లో మనం తిరుగాడుతున్న ప్రతి ప్రదేశంలో కూడా ఆయన ఉన్నాడన్న గ్రహింపును, ఆయన భయమును, భక్తిని కలిగిన వారమై ఉండాలి. కనుక ఏలియా యొక్క ధైర్యం ఏంటంటే, దేవుని సన్నిధిలో నేనున్నాను, ఆయన సన్నిధి నాతో ఉంది, కాబట్టి నేను ఏది మాట్లాడినా జరుగుతుంది అని నమ్మిక. కనుక ఏలియా మాట్లాడుతున్నాడు, ఆహాబుతో మాట్లాడుతున్నాడు. ఆహాబుకి దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియపరచబడు నిమిత్తమై ఆ దేశంలో ఆహాబు ఏ మాత్రము కూడా ఏలియా యొక్క మాటను అంగీకరించడం లేదు. ఆ మాటను ఏ మాత్రం కూడా ఆహాబు లెక్క పెట్టడం లేదు. కాబట్టి ఇప్పుడు ఆహాబుతో ఏలియా అంటాడు, ఇదిగో నువ్వు చూస్తూ ఉండగానే ఈ సంవత్సరం మంచైన వర్షమైనా కురవదని అన్నాడు. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మరలా తిరిగి మరలా తిరిగి అదే ఏలియా వచ్చి వర్షమును కురిపించమని దేవుడు చెప్పినప్పుడు, దేవునితో మాట్లాడినప్పుడు అదే ప్రదేశంలో అదే స్థలంలో ఏలియా మాట ప్రకారంగా వర్షం కురవలేదు. ఏలియా మాట ప్రకారంగా అదే స్థలంలో మరలా తిరిగి వర్షము కురిసిందట. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, ఏలి అనబడేటువంటి దైవజనుడు లేదా ఏలి అనబడేటువంటి గొప్ప ప్రవక్త తన మాట పలుకుతున్నాడు. పలికినటువంటి స్థలము, ప్రదేశము అది శత్రువు స్థలమైనా, శత్రు ప్రదేశమైనా, ఏ స్థలంలో నిలవబడినా, ఏ ప్రదేశంలో నిలబడినా మన మాట స్థిరపరచబడాలి అంటే ఆయన మన మాటను అంగీకరించాలి. ఆయన మాటను మనం అంగీకరించాలి అంటే ఆయన సన్నిధి మనతో నిలిచి ఉండేటట్లుగా మన ప్రవర్తన ఉండాలి. మనతో ఆయన లేడనుకో, మనం వంద మాటలు మాట్లాడినా గాలిలోనే వెళ్ళిపోతాయి. గాలికి చెదరగొట్టు పొట్టు వలె మన మాటలు ఉంటాయి. మనం ఎంత మాట్లాడినా ఏం చేసినా అది నిష్ప్రయోజనకరమైనటువంటి మాటలుగా మిగిలిపోతాయి. ఆయన సన్నిధిలో ఉండి మనం మాట్లాడే మాట అది జీవము కలిగినదై ఆయన ప్రభావమును ఆ మాట ద్వారా ఆయన జరిగించడానికి ఇష్టపడేవాడు ఉన్నాడు. ఇదే ఏలియా భక్తుడు ఇదే ఏలియా భక్తుడు దేవుడు చూపించినటువంటి స్థలమై ఉన్నటువంటి షునేమి అనబడేటువంటి పట్టణంలో బీద విధవరాలు ఒక ఆమె ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి నీవు సేద తీర్చుకో అని అన్నాడు. దేవుడిచ్చినటువంటి సలహా. ఏలియా ఉండి ఆ బీద విధవరాలు అంటున్నావు, ఇంకా కాడ ఏం సౌకర్యాలు ఉంటాయి, ఆమె నాకేం పెడుతుంది, కాబట్టి ఆమె దగ్గరికి కాకుండా ఏదైనా మంచి ఉన్న వాళ్ళ దగ్గరికి పంపి అయ్యా, వాళ్ళైతే చక్కగా చూసుకుంటారు, బాగా సౌకర్యాలు అందిస్తారని చెప్పనని ఏలియా మాట్లాడక దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారముగా ఆ షునేమి పట్టణంలో ఉన్నటువంటి ఆమె పేరు సారెపతు విధవరాలు. సారెపతు అనబడేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆ విధవరాలు దగ్గరికి ఏలియాని పొమ్మన్నప్పుడు ఏలియా మాట ఏమాత్రం కూడా ఆటంకంగా చెప్పకుండా అదే ఏలియా తిరిగి అక్కడున్నటువంటి సారెపతు అనబడేటువంటి గ్రామంలో ఉన్నటువంటి విధవరాలు దగ్గరికి వెళ్తాడు. ఎందుకు ఆ విధవరాల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనంటే, ఇదే ఏలియా తాను నివసిస్తున్నటువంటి ప్రదేశంలో పలికాడు కదా, మంచైన వర్షమైన కురవదని అన్నాడు. కురవదు కనుక ఆ ప్రదేశంలో కరువు వచ్చింది కనుక అక్కడ ఆహారము లేదు కనుక ఇప్పుడు ఏం చేస్తున్నాడు, భేదవ విధవరాలు దగ్గరికి వెళ్తున్నాడు. ఆయన మాట ప్రకారముగా అక్కడ ఏమొచ్చింది? ఆ కరువు వచ్చింది. ఏ మాట ప్రకారంగా? ఏలియా మాట ప్రకారంగా. మరలా తిరిగి ఇప్పుడు సారెపతు అనబడే గ్రామంలోకి వెళ్ళిన తర్వాత ఆ విధవరాల దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలుస్తూ ఉంటే, ఆగయ్యా కాసేపు పుల్లలు ఏరుకోవాలని అంది. పుల్లలు దేనికమ్మానంటే, అయ్యా నా దగ్గర ఉందేమో కొంత పిండి ఉంది, మా మా దగ్గర కూడా కరువు వచ్చింది కదా, నీకు తెలిసిందే కదా, కాబట్టి మా దగ్గర ఇక ఉన్న ఆహారం అంతా వండుకున్నాం, అయిపోయింది, ఇక పట్టెడు పిండి ఉంది, అది ఒక్క ముద్ద అయిందనుకో మేమిద్దరం చెరొక చిన్న అప్పాలు చేసుకుని తిని కాలం గడిపి ఇక తర్వాత మరుసటి రోజు ఇక చనిపోదాం, ఇక మనకి ఏ ఆధారం లేదు అని అనుకుంటా ఉంది. సరే అని చెప్పనని ఆమెతో పాటు మాట్లాడుతూ ఆమెతో పాటు తన ఇంటికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏలియా పలుకుతున్నటువంటి మాట ఏమిటంటే, అమ్మా నీ దగ్గర పట్టెడు పిండి ఉంది అంటున్నావు కదా, ఆ పట్టెడు పిండిలో నాకు కూడా చిన్న అప్పం చేసుకుని రా అని చెప్పని అన్నాడు. ఆ పట్టెడు పిండితో ఆమె పలకాల్సిన మాట, అయ్యా ఉంది నాకు చిన్న కొద్దిగా పిండి, ఆ పిండిలో నేనే నా బిడ్డ ఇద్దరం కూడా అది కూడా సరిపోదు మాకు, కాబట్టి అది తిని చనిపోదాం అనుకున్నాం, కానీ నువ్వు అడుగుతున్నావు కదా, కాబట్టి ఇదిగో నీకు కూడా అప్పం చేసి పెడుతున్నానని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి అప్పాన్ని ముందు ఆయనకి ఇవ్వమని అడిగినప్పుడు ఆమె ఏమి మాట్లాడక ఆయన దగ్గర పెట్టింది. ఆయన తీసుకున్న తర్వాత ఆమెతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అమ్మా, సంవత్సరం అంతా కూడా లేదా ఈ కరువు కాలం పోయేంత వరకు కూడా నీకున్నటువంటి కరువు అంటున్నావు, లోటు అంటున్నావు, కొరత అంటున్నావు. మామూలుగా ఆయన రావడమే ఆకలితో వచ్చాడు, అవసరతతో వచ్చాడు, అక్కరతో వచ్చాడు. కానీ ఈయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈ సంవత్సరం అంతా లేదా ఈ కరువు పోయే వరకు నీ కుటుంబం సమృద్ధిగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. నీ పిండి, నీ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు, నీ బుడ్డిలో నూనె అయిపోదని అంటున్నాడు. ఆల్రెడీ కొరతలో అక్కర్లో ఉన్నటువంటి వ్యక్తి ఆమెకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆమెతో మాట్లాడుతున్న మాటను దేవుడు అంగీకరించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన చెప్పిన మాట రెండు మాటలు మాట్లాడితే ఆ రెండు మాటలు దేవుడు స్థిరపరిచి ఆమె నమ్మినటువంటి ఆ నమ్మకాన్ని బట్టి, ఆమె చేసిన కార్యాన్ని బట్టి, ఆయనకు ఆమె దగ్గర ఉన్నదాన్ని తీసుకొచ్చి ఆయనకి ఎప్పుడైతే పెట్టిందో ఆయన తినిన తర్వాత ఆయన దీవిస్తున్నాడు, ఆయన ఆశీర్వదిస్తున్నాడు. ఆ మాటను దేవుడు స్థిరపరుస్తున్నాడు. ఎక్కడంటున్నాడు ఈ మాట? ఒక మాట ఏమో ఈ సంవత్సరం అంతా కూడా కరువు వస్తుంది, వర్షమైన మంచైన కురవదనేమో నడి రోడ్లో మాట్లాడాడు ఆహాబుతోటి. ఇక్కడేమో భేద విధవరాలతోటి చిన్న పూరి గుడిసెలో మాట్లాడుతున్నాడు. ఏ స్థలంలో నిలిచండి ఏలియా మాట్లాడుతున్నా ఆ మాట దేవుడు స్థిరపరుస్తున్నాడు, ఆ మాటను దేవుడు అంగీకరిస్తున్నాడు, ఆ మాటకు దేవుడు విలువనిస్తున్నాడు. ఏలియా పలికినట్టే ఆ మూడు సంవత్సరాలు అక్కడ కరువు వచ్చింది, మంచైన వర్షమైన కురవలేదు. ఏలియా పలికినట్టే ఈ ఇంటిలోనేమో ఆ కరువు తీరే వరకు తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఏ మాట అయితే తన మనసులో ఉందో ఆ మాటను దేవుడు స్థిరపరుస్తున్నాడు, ఆ మాటను దేవుడు అంగీకరిస్తున్నాడు. ఏలియా యొక్క మాట దేవునికి అంగీకారమైంది. ఏలియా పలుకుతున్నటువంటి మాట దేవుని దృష్టికి అది యోగ్యమైనదై ఉంది. దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మనం ఎక్కడ నిలబడినా ఏమి మాట్లాడినా స్థిరపరిచేవాడు దేవుడై ఉన్నాడు. కానీ మనము చేయాల్సిన పని ఏమిటంటే, ఆయన సన్నిధిలో మనం ఉన్నామా లేదా, ఆయన మనతో నివసిస్తున్నాడా లేదా, ఆయన మన మాటకు ఒబే అవుతున్నాడా, ఆయన మన మాటను అంగీకరిస్తున్నాడా, ఆయన మన మాటను లక్ష్య పెడుతున్నాడా, ఆయన మన మాటకు విలువనిస్తున్నాడా?
మన మాటను స్థిరపరుస్తున్నాడా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన అయి ఉంది. మాట్లాడడానికి అందరూ మాట్లాడచ్చు, కానీ స్థిరపరిచే దేవుని యొక్క అంగీకారము ఆ మాట మీద నిలిచి ఉండాలి. ఏలియా అంటాడు, నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నానో ఆ జీవము కలిగిన దేవుని తోడు అని అంటున్నాడు. ఏలియా ఎక్కడున్నాడట? దేవుని సన్నిధిలో ఉన్నాడట. దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఆయన సన్నిధిలో ఉన్న అనుభవాన్ని ఏలియా కలిగిన వాడై ఉన్నాడు. మనం ఎక్కడున్నప్పటికీ, ఏం చేస్తున్నప్పటికీ, ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ మన ప్రవర్తన, మన ఆలోచన, మన మాట, మన తలంపులు ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమై ఉన్నప్పుడు ఆయన సన్నిధి మనతో ఉంటుంది. కనుక దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఏలియా దేవుని సన్నిధిలో నిలవబడ్డానన్న గ్రహింపు కలిగి ఉన్నాడు, గ్రహింపు కలిగి ఉన్నాడు. కనుక పంతొమ్మిదవ కీర్తనలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం, ఇరవయో కీర్తన ఏడవ వచనం.
కొందరు రథమును బట్టి,
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి, ఆ యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
కొందరు గుర్రమును బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
చాలండి. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదుము. మన అతిశయము మన గర్వానికి కారణం, మన సంతోషానికి కారణం, మన గొప్పతనానికి కారణం మన దేవుడై ఉండాలి, మనం నమ్మిన దేవుడై ఉండాలి. కొందరున్నారట రథములను బట్టి అతిశయపడేవారు, గుర్రములను బట్టి అతిశయపడేవారు. గుర్రములు రథములు వేటికి సూచనగా ఉన్నాయని అంటే మన యొక్క గొప్పతనానికి సూచన అయి ఉన్నాయి. నువ్వు ఏ విషయంలో గొప్పతనాన్ని కలిగి ఉన్నావు? ఏ విషయంలో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిని కలిగి నువ్వు గర్విస్తా ఉన్నావు? నువ్వు ఏ ఆధారం చేసుకొని నీ గర్వమై ఉంది? దేనిని బట్టి? అది బలమును బట్టా, అందమును బట్టా, ఆరోగ్యమును బట్టా, బలగమును బట్టా, లేకపోతే ఆస్తిని బట్టా? దేన్ని బట్టి నీవు గర్విస్తా ఉన్నావు? కొందరు అంటున్నారు మాకు రథాలున్నాయి అని అంటున్నారు, కొందరు మాకు గుర్రాలున్నాయి అని అంటున్నారు, కొందరు మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. వారికి ఉన్న ఆధారము ఈ లోక సంబంధమైనవై ఉన్నప్పుడు భక్తి కలిగినటువంటి వ్యక్తి కలిగి ఉండాల్సినటువంటి గర్వ కారణమై ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే, యెహోవా నాకు తోడై ఉన్నాడు, నేనైతే యెహోవా యందు లేదా మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయ పడుచున్నాను. ఇది భక్తి కలిగిన వ్యక్తికి ఉండాల్సినటువంటి అతిశయమై ఉంది. దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి అతిశయమై ఉంది. మన గర్వం ఏంటంటే నా దేవుడే నాకు గర్వం. ఇదిగో అహాబు రాజే అవ్వచ్చు, కానీ ఏలియా యొక్క గర్వం ఏంటి అంటే, ఏ ఏలియా యొక్క సంతోషం ఏంటి అంటే, ఏలియా యొక్క ధైర్యం ఏంటి అంటే, ఇదిగో జీవము కలిగిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ జీవము కలిగిన దేవుని తోడు అని అంటున్నాడు. అతనికి ఉన్న ధైర్యం అదే. ఏలియా అహాబు ఊహించలేదు. మనుషుల యొక్క అండ ఏలియాకు లేదు. అక్కడ ఒక మాట చదువుదామా? మొదటి సమయంలోనే పదిహేడవ అధ్యాయంలో, మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము, ఆ మొదటి రాజులు మొదటి రాజులు పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటవ వచనం దగ్గరికి, పద్దెనిమిది పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
యెహోవా ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
ఎన్నాళ్ళు మట్టుకు యెహోవా దేవుడు ఆయన
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాట అయినను, అదండి, ఒక్క మాట కూడా అతనికి బదులుగా ప్రత్యుత్తరం ఇవ్వలేదట, తిరిగి సమాధానం ఇవ్వలేదట.
బయలు దేవుడైతే జనుల మాట
ఏలి అన్నాడు, ఇదిగో బయలును పూజిస్తూ ఉన్నటువంటి అహాబు యెజెబెలు అనబడేటువంటి వారు నాకు వ్యతిరేకంగా నిలబడ్డారు. వారు రాజు అవ్వచ్చు, వారు ఉన్నత స్థితిలో ఉన్నవారే అవ్వచ్చేమో, కానీ దేవుని వారు అంగీకరించడం లేదు. కాబట్టి మీరు ఎటువైపు, మీ ఆలోచన ఎటువైపు, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యలో ఉంటారు. ఇదిగో అటు బయలు కావాలి, ఇటు దేవుడు కావాలి, ఇటు అహాబు కావాలి, ఇటు ఏలియా కావాలి. రెండు తలంపుల మధ్యలో మీరు ప్రయాణం చేస్తే మీకు నష్టము. కాబట్టి మీరు ఎటువైపు తేల్చుకోండి, మీరు ఎటు నిలబడాలనుకుంటున్నారు, మీ ఆలోచన ఎటువైపు అని ప్రజల దగ్గరకు వచ్చి ఆయన ప్రాధేయపడుతున్నాడు.
ప్రజలట ఒక్క మాట అయినను సమాధానముగా కూడా జవాబు ఇవ్వడానికి వారు ముందుకు రాలేదట. ఇంకా రెండు తలంపుల మధ్యలోనే, ఇంకా రెండు తలంపుల మార్గాన్ని అనుసరించి నడవాలన్న ఆలోచన తప్పితే, ఇదిగో కాదు కాదు మేము ఏలియా పక్షాన్ని నిలబడతామని అహాబు ఎదుట నిలబడితే అహాబు ఎక్కడ శిక్షిస్తాడోనని, అహాబు ఎక్కడ వారిని ఇబ్బంది పెడతాడోనని అటు అహాబు దగ్గరికి వెళ్ళడం లేదు, ఇటు ఏలియా దగ్గరికి కూడా రావడం లేదు. రెండు తలంపుల మధ్యలో వారు ఉన్నారు. ఏలియా అంటాడు, ఆ ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు, యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలే గనక దేవుడైతే వాడిని అనుసరించండి అని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాట అయినను పలకకపోయిరి. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేనొక్కడినే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారండి. చాలండి, బయలు ప్రవక్తలేమో నాలుగు వందల యాభై మంది ఉంటే, ఇదిగో జీవము కలిగినటువంటి దేవుని పక్షాన్ని నిలవబడ్డానికి ప్రజలందరినీ ఆహ్వానిస్తుంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా అయ్యా ఏలియా గారు నీ పక్షాన మేమున్నామని చెప్పనని ముందుకు రాకుండా ఎటు వెళ్తే ఏమవుతుందో, ఏం చేస్తే ఏం జరుగుతుందో అనని ఈ రెండు తలంపుల మధ్యలో వారు ఇరక్కొని వారు ఏ గమ్యాన్ని కూడా వారు కలిగిన వారై ఉండకుండా వారు అక్కడే తటస్థంగా నిలబడి ఉన్నారు. ఏమో ఏమో ఎవరు గెలిస్తే లేకపోతే ఎవరు ఎవరు ఓడిపోతే ఏం జరుగుతుందో, ఒకవేళ అటు పోయారనుకో ఇటు ఆహాబు బాధ పెడతాడేమో, లేదా ఇటు వస్తే అటు ఏలియా ఏమంటాడని అటు ఏలియాకి సపోర్ట్ చేయలేదు, ఇటు బయలునికి కూడా సపోర్ట్ చేయలేదు. కానీ ప్రవక్తలైనటువంటి వారిలో ఏలియా తరపు నిలబడిన ప్రవక్తలందరినీ కూడా యెజెబెలు అలాగే ఆహాబులు చంపేశారు. ఇంకెవ్వరు కూడా శేషించిన వారు లేరు. ఇంకొక్కడి కోసం కనిపెట్టుకొని ఉన్నారు. ఆ ఒక్కడే ఏలియా అయి ఉన్నాడు. ఏలియాను కూడా చంపేస్తే ఇక ఈ దేశంలో పీడ విరగడిపోద్ది అనుకొని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు అయినటువంటి అహాబు ఏలియా యొక్క మరణాన్ని కోరుకున్నవాడై ఎదురు చూస్తున్నాడు. ఏలియా మాత్రం దేవుని వైపు చూస్తున్నాడు. ఒక్కడే నిలబడ్డాడట. శేషించిన వారిలో ఒక్కడే నిలబడి ఉన్న ఏలియాని అక్కడ మనం చూస్తున్నాం. ప్రవక్తలందరూ కూడా చనిపోయారు, ఏలియా ఒక్కడే మిగిలి ఉన్నాడు. ఇటు పక్క చూడపోతే బయలుకేమో నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారు.
ఏలియా పక్షాన ఒక్కరినన్నా రమ్మంటే ఒక్కరు కూడా వచ్చే పరిస్థితి కనబడడం లేదు. కానీ దేవుడు మాత్రం ఏలియాను విడిచిపెట్టలేదట. ఏలియాకున్న ధైర్యం ఏంటి? కొందరైతే రథములను బట్టి కొందరైతే గుర్రములను బట్టి అతిశయపడుదురు, కానీ నేనైతే లేదా మనమైతే మన దేవుడైనా యెహోవాను బట్టి అతిశయపడదుము. మన పక్షాన నిలబడినటువంటి దేవుడే మనకు సహాయకుడై ఉంటాడు. అహాబు యెజెబెలు అనబడేటువంటి వారి పక్షాన నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నప్పటికీ ఏలియా మాటను దేవుడు స్థిరపరిచాడు. ఒక్కడే నిలబడ్డాడు, మనుషుల సహాయము ఏలియాకు లేదు. ప్రవక్తలైన వారందరిని కూడా చంపేసినప్పటికీ ఏలియా భయపడక దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నానన్న భయంతో, నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ జీవము కలిగిన దేవుని యొక్క తోడు నాకున్నదన్న గ్రహింపు కలిగిన వాడే ఏలియా పలికిన ప్రతి మాటయు దేవుడు స్థిరపరిచిన వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆలోచన, లోకము నిన్ను ప్రేరేపిస్తున్నప్పటికీ, ఇదిగో దేవుని మాట నీకు వినబడుతున్నప్పటికీ, నువ్వు ఎటువైపు నిలవబడ్డానికి నువ్వు అవకాశం ఇస్తున్నావు? ఏ ఆత్మచేత నడిపించబడ్డానికి నువ్వు విధేయత చూపిస్తా ఉన్నావు? ఏ ఆలోచనకి నువ్వు అవకాశం ఇస్తా ఉన్నావు? లోకమునకు నువ్వు అవకాశం ఇస్తే లోకమే నిన్ను ఏలుబడి చేస్తుంది. దేవునికి నువ్వు అవకాశం ఇస్తే దేవుడే నిన్ను ఏలుబడి చేస్తాడు. దేవుడు ఏలుబడి చేస్తే దేవుడు ఏలుబడి చేస్తే ఆయన మన పక్షమై నిలబడితే, ఆయన మనకు తోడై నిలబడితే ప్రతి పరిస్థితుల్లో కూడా చాలిన వాడై ఉంటాడు. లోకమే గనక నీవు గనక అవకాశం ఇస్తే, లోకమునే గనక నీవు గనక ప్రాధాన్యత ఇస్తే, లోకం ఏం చేస్తుందో తెలుసా? వాడుకొని వదిలేస్తుంది. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను వాడుకొని నిన్ను మహిమకరంగా దేవుని కొరకు నిలబెడతాడు. చిన్న కుమారుడు అనుకుంటున్నాడు, అయ్యా నువ్వు తండ్రి దగ్గర ఉండయ్యా అని అంటే, కాదు కాదు నాకు స్నేహితులు చాలా మంది ఉన్నారు, వారందరూ చెప్పిన మాట నన్ను ఆ డబ్బు అంతా తీసుకొని లేదా నా దగ్గర ఉన్న ఆస్తి అంతా తీసుకొని రమ్మన్నారు అని అన్నాడు. పది మంది కనపడుతున్నారు కదా అని చెప్పని అనుకొని వారందరినీ పోగేసుకుని దూరదేశానికి వెళ్ళి తనకున్న కష్టార్జితం అంతా కూడా వచ్చిన భాగమంతటిని కూడా ఖర్చు చేసుకుని ఉంటే, ఒకానొక రోజు కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుందా లేదా? తీసుకెళ్ళిన డబ్బంతా కరిగిపోయింది. సంవత్సరం గడవక మునిపే ఏమి లేని బికారైపోయాడు. ఇప్పుడు ఆ పది మంది అక్కడ కనపడడంలా ఎందుకనంటే మరలా తిరిగి మనల్ని ఎక్కడ అడుగుతాడో అని చెప్పనని అప్పటి వరకు వెంబడించినటువంటి స్నేహితులందరూ కూడా దూరదేశం వెళ్ళారు. దూరదేశంలో తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతటిని కూడా దుర్వ్యాపారంలో ఖర్చు పెట్టించారు. ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేశారు. తన దగ్గర ఉన్న సంపద అంతా కూడా కోల్పోయిన తర్వాత ఒంటరిని చేసి ఒట్టివాడిని చేసి ఒక్కడినే వదిలిపెడితే ఏం చేయాలో దిక్కుదోచక పందులు పొట్టు తినటానికి వెళ్ళాడంట. అప్పటి వరకు ఉన్న ప్రజలందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పటి వరకు వెంబడించిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పటి వరకు నీకెందుకు నేను ఉన్నానన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఏ సహాయము కానరాక పందులు పొట్టు తినటానికి వెళ్తే పందులు కూడా తోసి పక్కకి నెట్టిని. ఇప్పుడు అంటాడు, నా తండ్రి దగ్గర పనివారు అనేకులు చక్కగా నివసిస్తున్నారు, నేను కూడా పని వాళ్ళలో ఒక్కడిగా ఉంటాను, వారసుడిగా ఉండటానికి నాకు అర్హత లేదు కాబట్టి కనీసం పనివాడిగా నేను ఉండటానికైనా వెళ్దామని తన మనసులో అనుకుని ప్రయాణమై దూరముగా వస్తున్నప్పుడు తండ్రి దూరం నుండి గమనించి ఆ కుమారుని యొక్క నడకను చూడగానే ఇతడు నా కుమారుడిని గమనించాడు. తన రూపమును కోల్పోయాడు, తన సౌందర్యమును కోల్పోయాడు, తనకున్నటువంటి ఆ గొప్పతనం అంతటిని కోల్పోయినప్పటికీ తండ్రి తన కుమారుణ్ణి గుర్తుపట్టి పరిగెత్తుకుంటా కుమారుడి దగ్గరికి రాకమునిపే తండ్రే కుమారుడి దగ్గరికి వెళ్ళి కౌగులించుకొని ముద్దు పెట్టుకొని అతన్ని హక్కును చేర్చుకొని గౌరవించి చక్కటి వస్త్రములను తొడిగి ఉంగరము చేతికి తొడిగి గొప్ప విందు చేయించి అతన్ని తన యొక్క గృహములోకి ఆహ్వానించాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు తలంపుల మధ్యలో మన ప్రయాణం అయి ఉంటే, రెండు తలంపుల మధ్యలో మన ఆలోచన అయి ఉంటే ఏది కాకుండా పోతాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఏలియా అనబడేటువంటి భక్తుడు నేను యవన సన్నిధిలో నిలబడి ఉన్నాను గ్రహించిన వాడే. ఇదిగో తన పక్కన ఉన్నటువంటి ప్రవక్తలందరూ చనిపోయినప్పటికీ, కోల్పోయినప్పటికీ, ఇదిగో శత్రువు దగ్గర అనేక మంది ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది కనబడుతున్నప్పటికీ నమ్మినటువంటి దేవుణ్ణి విడువక దేవుని మీద గురి కలిగిన వాడే దేవుని మాటను ఏలియా పలుకుతా ఉన్నాడు. నేను ఎవని సన్నిధిలో నిలవబడి ఉన్నాను, ఆ జీవము కలిగిన దేవుని తోడు అని అంటున్నాడు. మంచు వర్షము కురవదనంటే కురవలేదు. ఇదిగో సారెపతు విధవరాలు యొక్క గృహంలో సమృద్ధి కలుగును అని అంటే కలిగింది. ఆయన నోటి మాట దేవుని దృష్టికి అంగీకారమైంది. ఎందుకనంటే ఆయన రెండు తలంపులు కలిగిన వ్యక్తి కాడు. ఒకే తలంపు, ఒకే ఆలోచన, దేవుని గురిగా కలిగిన వాడై ఉన్నాడు. అందుకే అంటాడు దేవుడు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడదుము. కొందరు గుర్రములను బట్టి అతిశయపడేవారు, కొందరు రథములను బట్టి అతిశయపడేవారు ఉన్నారు. మన అతిశయం.